Eluru జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఈ నెల పన్నెండున తలపెట్టిన ఫీజు పోర్ పోస్టర్ ఆవిష్కరించారు. ఈ నెల పన్నెండవ తేదీన జరిగే యువత పోరు ర్యాలీని జయప్రదం చేయాలని పార్టీ జిల్లా అధ్యక్షుడు దూలం నాగేశ్వరరావు కోరారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థను గాలికి వదిలేసిందన్నారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు సైతం చెల్లించలేదన్నారు. పదిహేడు మెడికల్ కాలేజీల ద్వారా రెండు వందల నుండి రెండు వందల యాభై మెడికల్ సీట్లు వచ్చేలాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తే ఇప్పటి తెలుగుదేశం ప్రభుత్వం వాటికి ప్రైవేటీకరణ చేసేందుకు ప్రయత్నిస్తోందన్నారు.
మార్చి పన్నెండవ తేదీన వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో యువత పోరు అనేటువంటి నిరసన కార్యక్రమం విద్యార్థులు నిరుద్యోగుల పక్షాన నిలుస్తూ పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారి సర్కారుపై నిరసన గళం మార్చి పన్నెండవ తేదీన ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే విద్యార్థుల తరపున విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం ఆయన ఎన్ని కలలు కన్నాడు, ఆ కలలను సాకారం చేస్తూ ఎలా ముందుకు వెళ్ళాడు అనేది ప్రజలందరికీ తెలుసు. కానీ ఈ రోజును చూస్తే అవన్నీ కూడా గత ప్రభుత్వంలో చేసినటువంటి ఆనవాళ్ళు ఏమీ కనపడకూడదు, వాటి మీద మసిపూసేసి ఈ రోజున విద్యార్థుల విద్యార్థుల యొక్క జీవితాలతో ఆటలాడుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన నిరసన గళం వినిపిస్తూ విద్యార్థులకు మంచి జరగాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు అన్ని సంఘాలతో కలిసి ఈ యొక్క మార్చి పన్నెండవ తేదీన నిరసన గళం కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం సందర్భంగా మరి ప్రత్యేకంగా విద్యార్థుల విద్యార్థులు వారి తల్లిదండ్రులు, నిరుద్యోగులతో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క సమస్యలపైన కలెక్టర్ గారికి మెమోరాండం కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇది శాంతియుతంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా విద్యార్థుల యొక్క జీవితాలు, వారి భవిష్యత్తు గురించి, ఆ సమస్యల గురించి శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేస్తూ ఈ యొక్క ప్రభుత్వం పైన విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులు జరుగుతున్నటువంటి అన్యాయం పైన మరి ప్రత్యేకంగా కలెక్టర్ గారికి ఇచ్చేటువంటి విజ్ఞాపన పత్రంలో అన్నీ ఉంటాయి. ఈ కలెక్టర్ గారికి ఇచ్చేటువంటి డిమాండ్లతో మనం ఇచ్చేటువంటి వినతిపత్రం ఏమిటి అంటే, ఐదు త్రైమాసికాలుగా ఫీజు రీయింబర్స్మెంటు, వసతి దీవెన కింద ఇవ్వాల్సిన నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయల బకాయిలను తక్షణమే విడుదల చేయాలని, ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయలు భృతి ఇప్పటి వరకు ఇవ్వలేదు, వెంటనే ఇవ్వాలని, కొత్త మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ప్రయత్నాలను మీ మీ యొక్క కుటుంబాల వారికి అమ్ముకుని సొమ్ము చేసుకునేటువంటి ప్రయత్నాలను ఉపసంహరించుకోవాలని, పేద విద్యార్థులకు వైద్య విద్యను అందుబాటులోకి ఉంచాలని ప్రత్యేకంగా ఈ డిమాండ్స్లో ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని రకాలుగా కూడా ఇంతకుముందు మేము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా ఆయన మీద బురద జల్లే కార్యక్రమే తప్ప ఎంతసేపు ఓ ప్రెస్ మీట్ పెట్టారంటే గత ఐదు సంవత్సరాల్లో జరిగిపోయింది, గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి వల్ల విధ్వంసం జరిగిపోయింది, అందుకనే అభివృద్ధి లేదని చెప్పడం. ఏం విధ్వంసం జరిగింది చెప్పడానికి వీళ్ళ దగ్గర ఏం లేదు. అభివృద్ధి జరిగింది, ప్రతి పేదవాడి కుటుంబం ఆనందంగా గడిపాడు, పేదవాడి బిడ్డ చక్కగా చదువుకుంటూ ఫీజు రియంబర్స్మెంట్తో కానివ్వండి, ప్రతి కార్యక్రమాలు వాళ్ళకి అందుబాటులో ఉండి అన్ని విధాలా కూడా సహాయం జరిగింది.